చైత్రమ్మ బుజ్జి లెగవండి లెగవండి, LEGOLAND time అయింది. చైత్ర ఎంత అయింది తెలుసా టైము? 8 అయింది.
2 minutes.
2 minutes. అక్కయ్య చూడు ఎట్లా లెగుస్తుంది అసలు. ఏంది అంత త్వరగా వెళ్ళాలి నువ్వు? ఆహా. రే చిప్పు 2 మినిట్స్లో వస్తావా? సరే.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అన్నమాట. ఆ రోజు మేము లెగోల్యాండ్కి వెళ్దామని చెప్పి టికెట్స్ అవి బుక్ చేసుకున్నాము. దానికోసమే ఫుడ్ అది ప్రిపేర్ చేశాను అనమాట. కొన్ని ఎయిర్ ఫ్రైయర్లో చికెను అని సమోసాలు కొన్ని అట్లా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాను. ఇంకా పూరీలను పులిహార చేశాను అనమాట. ఫుడ్ కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేశాను. అంటే ఎక్కువైనా ఇబ్బంది ఉండదు కదా, కార్లోనే కాబట్టి తీసుకెళ్ళచ్చు, మళ్ళీ మిగిలితే వెనక్కి తెచ్చుకోవచ్చు. కాకపోతే మళ్ళీ తక్కువ అయిందనుకోండి ఆకలేసిద్ది కదా పిల్లలకి అని చెప్పి, అది కాక మార్నింగే బయలుదేరుతున్నాం, మార్నింగ్ 9కి అట్లా బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళాలి అన్న ఆత్రంలో బ్రేక్ఫాస్ట్ కూడా సరిగ్గా చెయ్యరు కదా, ఇంకా మధ్యలోనే ఆకలి అంటారేమో అని చెప్పి ఇంకా అట్లా ప్రాపర్గా అన్నీ ప్యాక్ చేసుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టాను అనమాట. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ దోశలు వేసాను. ఇంకా చరణ్ నాకు దోశలు వద్దని చెప్పి వాడు పులిహార పెట్టుకొని తింటున్నాడు. ఇంకా రెడీ అయిపోయాం అనమాట. ఇంకా 9కి బయలుదేరదాము అనుకున్నాం కానీ 9:15 అట్లా అయింది. ఒక 15 మినిట్స్ లేట్ అయిందనమాట. ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకొని చేసేటప్పటికి ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నారు, వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి. ఎప్పుడు నిద్ర లేపినా అంత ఫాస్ట్గా లేకరు, కానీ ఈరోజు అక్కడ లెగోల్యాండ్ వెళ్ళాలి అంటే ఇంకా ఫాస్ట్గా లేచారనమాట. లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకున్నారు.
పోలంత
ఇది పోలంత కాదు, పోలంత కాదు, పోలంత కాదు. ఎంత ఎంత ఎంత? ఆ పోల్, ఆ పోల్, ఆ పోల్.
అమ్మ, సెకండ్ బిల్డింగ్ దాకా.
సెకండ్
అమ్మ, ఇది పెద్దది, పైకి వెళ్ళి చూడు.
నాకు భయం.
పిల్లల మాటల్లోనే మీకు అర్థమైపోయి ఉండిద్ది వాళ్ళు ఎంత ఎక్సైటింగ్గా ఉన్నారు అక్కడికి వెళ్ళాలి అని చెప్పి. మా జర్నీ అయితే అసలు అక్కడ ఏముంటాయో ఏందో వాడికి తెలియదు అనమాట. కానీ వాడే ఊహించుకుంటున్నాడు, ఒక పెద్ద పోల్ లాంటిది ఉండేది, దాని మీద మనం రైడ్ చేయొచ్చు, అక్కడ పైనుంచి ఇట్లా డ్రాప్ చేసిద్ది కిందకి అని చెప్పి వాడు నన్ను భయపెడుతున్నాడు అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి లెగోల్యాండ్ అనేది 1 అవర్ అట్లా జర్నీ ఉంటుంది అనమాట. ఇంకా మేము 9:15 బయలుదేరుతున్నాం కదా, 10:15 కల్లా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనుకున్నాము. అది ఓపెన్ చేసేది అంటే 10కి ఓపెన్ చేస్తారనమాట. ఒక 15 మినిట్సే కదా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనుకున్నాం. కానీ అక్కడ దగ్గరికి వెళ్ళేప్పటికి ఫుల్ ట్రాఫిక్ అనమాట. అటు ట్రాఫిక్ ఎక్కువ ఉందని చెప్పి ఇటు వచ్చాము, ఇటు వచ్చి ఇరక్కపోయాం.
లెగోల్యాండ్ అనేవాళ్ళు.
Mario!
In 600 feet. At the roundabout, continue straight.
They're so lucky.
మన పార్కింగ్, మన ప్రయారిటీ పార్కింగ్ కాదు, మన మామూలు parking.
Staff and drivers park.
I want to go in the
Theme park hotels అని చరణ్. అసలు ఇంకా మొత్తం చూడు చరణ్, మొత్తం లెగో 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 లెగో. చూడు చూడు చూడు, ఈయన లాక్కొస్తున్నారు చూడు, ఈయన ఈ లెగోని ఇద్దరు మనుషులు లాక్కొస్తున్నారు.
ఒక అబ్బాయి లేజీగా ఉన్నాడు.
సి కూడా ఇక్కడ.
ఎందుకని ఏబిసిడీలు ఉంటాయి ఏమో చరణ్ మొత్తం అయితే.
మరి ఎందుకంటే
బార్కి ఏబిసి. అదిగో ఓ అంట. ఆహా, లెగో ఎల్ఈ.
In half a mile.
కాదమ్మా, welcome welcome అని లాక్కొస్తున్నారు.
డబ్ల్యూ ఆడుతుంది.
ఇదిగో ఇది సి ఓ, వెల్కమ్లో ఓ. అదిగో ఎమ్.
ఎల్ ఎక్కడ వచ్చింది?
వచ్చింది, అటు వచ్చి ఉండిద్ది. అదిగో ఈ, అదిగో welcome. అర్థమైందా అట్లా?
E M
అన్ని అటు పోయి ఉంటాయి మనం. ఇగో లెగో డీర్స్.
ఇదే theme park.
Hotel, Lego hotel మొన్న మనం అనుకున్నాం కదా Book చేసుకుందాం అని, ఇదే కదా?
Continue straight.
ఓ.
చేసుకోవచ్చు.
ఏం చేసుకునేది?
ఎందుకు మా వద్దన్నావు?
వద్దనక డబ్బులు. ఇగో ఓ మనిషి చూడరు, లెగో మనిషి నీకోసం చూస్తున్నాడు చరణు.
లెగోలాండ్ మరి.
అదే పార్కింగ్, లెగో ల్యాండ్ పార్కింగ్ మొత్తం.
కానీ
అదిగో దాంట్లో
ప్రయారిటీ పార్కింగ్, మన ప్రయారిటీ పార్కింగ్.
Turn left.
అదిగో అడ్వెంచర్ గోల్ఫ్ అంట.
గోల్ఫ్
జనరల్ పార్కింగ్, ప్రయారిటీ parking 18 పౌండ్లు.
మనం బుక్ చేసుకోలేదు.
మంది జనరల్ పార్కింగ్.
మనదేంటి నన్ను పార్కింగ్ నంబరు?
నెంబర్ ఏ ఉండదమ్మా.
600 feet.
అక్కడ పార్కింగ్ కూడా రెండు రకాలు ఉండిద్ది అనమాట. ప్రయారిటీ పార్కింగ్ అని చెప్పి, జనరల్ పార్కింగ్ అని చెప్పి. ప్రయారిటీ పార్కింగ్ ఏమో 18 పౌండ్స్ అట్లా ఉండిద్ది ఛార్జ్. ఇంకా జనరల్ పార్కింగ్ 12 పౌండ్స్ ఉండిద్ది అనమాట. ఇంకా అది ఓపెన్ ఏరియానే కదా, ఇంకా జనరల్ పార్కింగే తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ కార్ అది పార్క్ చేసుకుని, చాలా పెద్దగా ఉంది అసలు పార్కింగ్ అయితే. ఇంకా మనకు అసలు కారు పార్కింగ్ కూడా ఇబ్బంది లేదనమాట. ఇంకా మేము 10:15 కల్లా వస్తాము అని చెప్పి అనుకున్నాం కదా, అసలు అక్కడ లెగో ల్యాండ్కి ఇంకొక 1 మైలు ఉందనంగా అసలు ఫుల్ ట్రాఫిక్ అనమాట. అందరు అక్కడికి వచ్చేవాళ్ళే. ఇంకా ఫుల్ ట్రాఫిక్ అయిపోయి మేము 10:15కి వెళ్ళాల్సిన వాళ్ళమే 11కి అట్లా వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళేటప్పటికి 11 అయిపోయింది. ఇంకా అంతా ఫుల్ రష్గా ఉందన్నమాట. జనాలు అసలు ఎంతమంది వస్తున్నారో. ఎందుకు అంటే నెక్స్ట్ మేము సండే రోజు వెళ్ళామని చెప్పాను కదా, నెక్స్ట్ డే మండే రోజు బ్యాంక్ హాలిడే అనమాట. ఆ రోజు కూడా హాలిడే అవటం వల్ల ఇంకా అసలు చాలా మంది వచ్చారు. ఇంకా ఎక్కడ చూసినా ప్రతిదీ లెగో లెగోలాగా లెగో షేపే ఉండిద్ది అనమాట. లెగో ఇప్పుడు మనకి ఇప్పుడు నేను చూపించాను దారిలో రాళ్ళు, స్టోన్స్ అవి కూడా లెగో లాగే ఉన్నాయి అన్నమాట షేప్లోనే. ఇంకా ఎంట్రన్స్లో ఇట్లా ఆర్చి ఉండిద్ది అనమాట లెగోది. నేను సరే వెళ్ళేటప్పుడు ఫొటోస్ అవి ఇక్కడ బాగుంటాయి కదా తీసుకుందాం గుర్తుగా ఉంటాయి అని చెప్పి ఉండండిరా అంటే అసలు వీళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండట్లేదు అన్నమాట. ఆడికి లోపలికి వెళ్ళిపోదాం లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా పరిగెత్తుతూ ఉన్నారు. మెయిన్ ఏంటంటే అక్కడ ఇవి రైడ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే లెగో కన్నా రైడ్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకా సరే అన్నీ చూసుకుంటా వెళ్దాం రా అని చెప్పి ఇంకా అసలు వాళ్ళు రైడ్స్ ఎక్కడున్నాయి రైడ్స్ ఎక్కడున్నాయి అని చెప్పి తిరుగుతున్నారు అనమాట. అక్కడ ఏంటంటే ఎంట్రన్స్లో మనకి మ్యాప్ ఇస్తారనమాట. మ్యాప్లో ఏంటంటే ఏది ఎక్కడుంది ఏంటి అనేది దాంట్లో డిస్ప్లే అవుతూ ఉండిద్ది, అదే ఆ మ్యాప్లో ఉండిద్ది అనమాట. ఇంకా దాన్ని బట్టి మనం వెళ్ళటం. ఫస్ట్ ఇట్లా లోపలికి వెళ్ళంగానే అక్కడ అన్ని లెగో కార్ అనమాట, రెడ్ది అన్ని లెగోస్తో చేశారు ఈ కార్. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా అక్కడ ఏంటంటే కొన్ని బొమ్మలు కూడా లెగోస్తో చేసి ఉన్నాయి అనమాట. దాని మీద వాళ్ళ పేరు చేసిన వాళ్ళ పేరు అట్లా రాసున్నాయి అనమాట. అంటే బాగా బ్యూటిఫుల్గా చేసినవి ఉంటాయి కదా పెద్ద పెద్దవి, వాటి మీద ఎవరు చేశారు ఏంటి ఆ లెగోస్తో అని చెప్పి పేర్లు కూడా రాసున్నాయి అనమాట. ఇక్కడ చాలా లెగోస్ ఉన్నాయి. పిల్లలందరూ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి తీసుకొని వాటిని బిల్డ్ చేసుకుంటూ ఉన్నారనమాట. మా పిల్లలకి ఏంటంటే లెగోస్ అంటే అంత క్రేజ్ లేదు. ఏదో మా చరణ్ ఎప్పుడన్నా ఒకసారి ఆడతాడు కానీ వాడికి అంత ఇష్టమేం లేదనమాట. ఇంకా సరే బిల్డ్ చేసుకుంటావరా చరణ్ అంటే వద్దు వద్దు నాకు అని చెప్పి ఇంకా ఊరికి అక్కడ చూసేసి రైడ్స్ దగ్గరికి వెళ్దాం పాండి పాండి అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి రైడ్స్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ మ్యాప్ తీసుకున్నాం అని చెప్పాను కదా, ఏ రైడ్ ఎక్కడ ఉందని చెప్పి. వీళ్ళు ఇంకా అక్కడ డ్రైవింగ్ కార్స్ అని ఉందన్నమాట. సరే ఫస్ట్ అక్కడికి వెళ్దామని చెప్పి అన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా శరత్ అను పిల్లలు క్యూలో నుంచున్నారు. ఇంకా అక్కడ అసలు ఎంతమంది ఉన్నారంటే ఇంకా ఫస్ట్ రైడ్ అదే కదా, ఇంకా ఆల్మోస్ట్ 1 అవర్ అట్లా క్యూలో నుంచున్నారనమాట వీళ్ళు. ఇంకా ఫైనల్గా వీళ్ళ టర్న్ వచ్చింది, ఇంకా పరిగెత్తున్నారనమాట. ఆ డ్రైవింగ్ కార్స్ ఏంది అంటే ఇంకా వీళ్ళు ఓన్గా డ్రైవ్ చేసుకోవటం అనమాట. ఇంకా కంట్రోల్ అంతా వీళ్ళ చేతుల్లోనే ఉండిద్ది, వీళ్ళు ఎటైనా వెళ్ళొచ్చు అనమాట. ఇంకా అట్లాగా డ్రైవింగ్ చేస్తున్నారు.
అది అడిపోతుంది, ఆడు పోతున్నాడు ఇద్దరు. ఇటు వెళ్ళు బుజ్జి, ఇటు ఇటు వెళ్ళు, ఇటు వెళ్ళు. వాళ్ళు అక్కడ ఇటు వెళ్ళిపో. వాడేడి, వాడు అటు పోయాడా?
మా chaithra charan first ఇద్దరు ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇంకా తర్వాత మా చరణ్ ఎటు పడితే అటు పోతున్నాడు అనమాట. ఇంక ఇదిగో చివరిలో వస్తున్నాడు. వాడికి ఏంటంటే అంత కంట్రోల్గా లేదనమాట స్టీరింగ్ అది, అంటే కొంచెం షేక్ అవుతున్నట్టు అట్లా ఉన్నాడనమాట. ఇంకా చివరిగా ఇంకంతా అదంతా ఒక 1 అవర్ వెయిట్ చేసాము. ఒక్క 5 మినిట్స్ కూడా ఉందో లేదో అనమాట. 5 మినిట్స్లో అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి వేరే రైడ్స్కి వెళ్ళారనమాట. వేరే రైడ్స్కి వెళ్తే అక్కడ కూడా 1 అవరు పట్టిద్ది అని చెప్పి ఉందన్నమాట. ఇంకా మళ్ళీ వెళ్తారు, మళ్ళీ బయటకు వచ్చేస్తారనమాట. ఇంకా ఇక్కడ వాటర్ది కూడా ఉంది, వాటర్ గేమ్స్ లాగా మామూలుగా మనకి పైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి, ఇప్పుడు నేను చూపించాను కదా, అట్లా ఉన్నాయి. అక్కడికి వెళ్తామన్నారనమాట. ఇంకా సరే అని చెప్పి ఎక్కడో చోట ఆడుకోవడం కదా పిల్లలు కావాల్సిందని చెప్పి మేము ఏంటంటే స్విమ్మింగ్ డ్రెస్ అవి తీసుకొని వెళ్ళాము. ఇంకా అక్కడ డ్రెస్ అవి చేంజ్ చేయించాము. ఇంకా అక్కడ ఆడుకున్నారనమాట. చాలాసేపు ఆడుకున్నాక ఇంకా లంచ్ చేస్తున్నాము. ఇంకా అప్పటికి 1 అట్లా అయిపోయింది. ఇంకా ఆకలేస్తుంది అంటే ఇంకా ఓపెన్ చేసుకొని లంచ్ అది తింటా ఉన్నాము. తిన్నాక ఇంకా వీళ్ళు ఏంటంటే ప్రతి రైడ్ దగ్గరికి ఎక్కాలని వెళ్తారు, కానీ చాలాసేపు చాలా క్యూ ఉండేటప్పటికి మళ్ళీ సగంలోనే వచ్చేస్తున్నారు అనమాట. నేను అంటే వెళ్తారు, వెళ్ళి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ క్యూలో నుంచుంటారు. అబ్బో ఇంకా చాలా క్యూ ఉందని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు అనమాట. నేను అన్నాను అట్లా వెళ్తే టైం వేస్ట్ అయిపోతుంది, ఇప్పుడు ఆ 20 మినిట్స్ పోయిద్ది, మళ్ళీ వేరే దగ్గర క్యూలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ టైం వేస్ట్ అయిద్ది కదా, ఇంకా అక్కడ వెయిట్ చేసేటప్పుడు ఒక చోట వెయిట్ చేయండి, ఏదో ఒక రైడ్ అన్న ఎక్కినట్టు ఉండిద్ది కదా అని చెప్పి అన్నాను అనమాట. అంటే ఇంకా ఇక్కడికి వచ్చారనమాట. ఈ ఎయిర్ బెలూన్స్ ఉంటాయి కదా పైకి తీసుకెళ్ళి, ఇంకా అక్కడికి వచ్చారనమాట. వచ్చి ఇంకా అది ఎక్కుతున్నారు.
సరే పర్లేదు, దానికన్నా బెస్టేగా కార్ల కన్నా. నువ్వు వాడికల్లా వెళ్ళొచ్చుగా. ఓ రివర్స్లోనా? ఏం చేస్తుంది పట్టుకున్నా, అది వేసుకోవాలి. ఆహా, అది మీరే వేసుకోవాలి.
తర్వాత ఇది ఒక ఎక్కడానికి వచ్చి కూడా అంటున్నాడు, ఇది కూడా 30 మినిట్స్ పైనే పట్టిందని చెప్పి అంటున్నాడు. నేను అన్నాను ఆ కార్లు దానికన్నా బెస్టే కదా, అది 1 అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది, ఒక 5 మినిట్స్ దించేశారు, ఇది 30 మినిట్స్ అంటే ఓకేలే అని చెప్పి అన్నా అనమాట. ఇంకా ఇదే రైడ్ బాగుందంట పిల్లలకి, కానీ ఇంకొకసారి ఏ రైడ్ అయినా నచ్చింది మళ్ళీ ఇంకొకసారి ఎక్కాలంటే మళ్ళీ 40 మినిట్స్ హాఫ్ అన్ అవర్ అట్లా క్యూలో నుంచోవాలన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇక్కడ నుంచి వేరే దానికి వెళ్ళిపోయాము.
ఇస్తే పెద్దగా అరవండి, సరేనా చరణ్? భయం వేస్తే ఎట్లా అరుస్తా? ఆ!
Fire and Ice Bird.
ఆ! అరవమనాడిని, అరవమను, అరవమనాడిని. ఆహా.
అరవమనమ్మాయి వాడిని.
చరణ్ ఫస్ట్ టైం ఎక్కటం కదా, కొంచెం వాడికి భయం వేస్తుంది అనమాట. అంటే ఎప్పుడు ఏదన్నా ఎక్కినా శరత్ ఉంటాడు, ఈసారి చైత్రతో ఎక్కాడు కదా, కొంచెం భయం వేస్తుంది అనమాట వాడికి. ఇంకా నేను సరే పెద్దగా అరువురా, అరిస్తే పోయిద్ది భయం అని చెప్పి చెప్పాను.
పాట పాడాలి చరణ్, I'm unstoppable అని.
We hope you
అవునా? ఎర్రగా లైట్ పెట్టారా ఏంది?
మిస్ట్ వాళ్ళ ఫ్యాన్ వచ్చింది కదా, ఋషి గారు కొన్న ఫ్యాన్ లాంటిది. ఇక్కడ ఫోటో తీసుకో కావాలంటే. ఫోటోలు ఇంక తీసుకోవడానికి లేదు.
రా ఆగండి రాయ్, నా భయం.
వేడిగా ఏదో వేడి.
అక్కడేదో ఫారెస్ట్ లాగా థీమ్ ఏదో పెట్టారనమాట. ఇంకా సరే దాని లోపలికి వెళ్ళి చూసాం, చిన్నగా ఉంది. ఇంకా అసలు రైడ్స్ చాలా ఉన్నాయి కానీ ప్రతిదానికి చెప్పాను కదా చాలా టైం పడుతుందని చెప్పి. ఇప్పుడు ఇంతకు ముందు ఎక్కారు చూసారా, పైనుంచి ఐస్ ఫాల్ లాగా పైకి తీసుకెళ్ళి chaithra charan ఎక్కారు కదా, అదే వాళ్ళకి నచ్చిందంటే అదే తక్కువ టైం పడుతుంది అనమాట క్యూ. ఇంకా సరే అని చెప్పి దానికే 3 సార్లు వెళ్ళి ఎక్కారనమాట. ఇప్పుడు ఇది స్కై లైన్ ఉంది చూసారా, అది చూసారా, వెయిటింగ్ ఇట్లా డిస్ప్లే అవుద్ది అనమాట. 70 మినిట్స్ పట్టిద్ది వెళ్ళడానికి అని చెప్పి ఉంది. ఇంకా వెళ్ళలేదన్నమాట. వెళ్ళకుండా మళ్ళీ వెనక్కి వచ్చాము. అక్కడ లెగో హార్స్ ఉంటే అక్కడ ఫొటోస్ అవి, అసలు లెగో ల్యాండ్లో ఫొటోస్ తీసుకోవడానికి అయితే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉండిద్దో అనమాట. అంటే మనం ఫొటోస్ తీసుకోవడానికి వెనకాల బ్యాక్గ్రౌండ్ కానీ అవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కానీ మేము అసలు ఫొటోసే తీసుకోలేదు. పిల్లలు అటు పరిగెత్తను ఇటు పరిగెత్తను రైడ్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేశారు కదా, ఇంకా ఫొటోస్ కూడా అసలు ఏమీ తీయలేదన్నమాట. 1-2 ఫొటోస్ తప్పితే. ఇంక ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది, అట్లా వాటిల్లో చూసుకొని వెళ్ళామన్నమాట. ఏ తక్కువ ఉండిద్ది క్యూ అని చెప్పి వెళ్ళి ఇంకా చైత్ర ఈ కొలంబస్ ఎక్కుతానని చెప్పింది. ఇంకా శరత్ ఎక్కలేదన్నమాట. చైత్ర నేను ఒక్కదాన్ని ఎక్కుతానని చెప్పి అది వెళ్ళి ఎక్కింది. చరణ్ కూడా వాడికి భయమే అనమాట, వాడు ఎక్కలేదు. ఇంకా తర్వాత అది ఎక్కి వచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే లెగో ట్రైన్ కూడా ఉండిద్ది అనమాట. ఆ ట్రైన్లో మనల్ని ఎక్కించుకొని ఒక రౌండ్ అట్లా తీసుకెళ్ళిద్ది అనమాట. ఇంకా సరే ఎక్కుదామా అని చెప్పి అనుకొని ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా క్యూ ఉంది. క్యూ ఉండి ఇంకా సరే టైం కూడా అయిపోతుంది అనమాట. 5 అయిపోతుంది. 5కి అట్లాగా క్లోజ్ చేస్తారు కదా. ఇంకా మనకి అందిద్దా అందదా అని చెప్పి అనుకున్నాం. కానీ ఇంకా మేము అక్కడికి వెళ్ళేటప్పటికి క్లోజ్ చేసేసారనమాట. ఇంకా అన్నీ చిన్న చిన్నగా చూసుకుంటా ఇంకా బయట మళ్ళీ వెనక్కి వచ్చామన్నమాట. వెనక్కి మేము ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఇది మినియేచర్ లాంటిది ఉందన్నమాట. సరే రిటర్న్లో వచ్చేటప్పుడు చూద్దాము అని చెప్పి ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు అక్కడ చూసుకుంటా వస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మనకి అన్ని ఫేమస్ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ లెగోస్తో బిల్డ్ చేశారనమాట మొత్తం.
అసలు చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. కోటల కాడ నుంచి ఇవి లండన్ బ్రిడ్జ్ అని చెప్పి ఇంకా అవన్నీ ఫేమస్ బిగ్ బెన్ అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా మనుషుల్ని కూడా అంటే నేను ఇంతకుముందు చూపించాను కదా, మినియేచర్ వరల్డ్కి వెళ్ళాం కదా, అప్పుడు అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు సేమ్ అక్కడ ఎట్లానో ఇక్కడ అట్లానే కన్స్ట్రక్ట్ చేసి ఉన్నాయి, చిన్న చిన్న ఇవన్నీ కోటలు అట్లాగా. కాకపోతే అక్కడ ఏంటంటే మామూలుగా చేశారు, ఇవన్నీ లెగోస్తోనే చేశారనమాట. ఇంకా భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంకంతా చూస్తా వెళ్తున్నాము. ఆ రోజైతే నాకు ఫుల్ కాళ్ళు నొప్పులు అన్నమాట. అసలు అంటే నుంచోనే ఉండటం, తిరుగుతూ ఉండటం అట్లా కదా, చాలా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి.
ఎట్లా బిల్డ్ చేస్తారు లెగోస్తో మొత్తం.
అన్నీ మొత్తం లెగోసే అసలు.
ఇది అటు ఇటు ఆ మధ్యలో అవి తప్పితే, ఆ తీగలు తప్పితే.
అది లండన్ బ్రిడ్జేగా అదా ఇది.
టవర్ బ్రిడ్జ్.
అక్కడ ఒక చోట ఇట్లా బంతి పూలు, కారపు బంతి పూలు అసలు భలే పూసున్నాయి అన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, కాసేపు అట్లా చూస్తానే ఉండాలనిపించింది అనమాట. ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇంక ఇంటికి బయలుదేరదామని చెప్పి అనుకున్నాం. నాకైతే లెగోల్యాండ్ అనేది అసలు సాటిస్ఫాక్షన్గానే లేదు. అంటే జనాలు మరి ఎక్కువ మంది ఉండటం వల్ల ఏమో కానీ అసలు ఈ క్యూల్లో ఉండటం అదంతా నాకు చిరాకు చిరాకుగానే అనిపించింది అనమాట. ఏదన్నా లెగోస్ అంటే బాగా ఇష్టం ఉన్నోళ్ళు అట్లా వాళ్ళకైతే ఇది యూజ్ బాగుండిద్ది, కానీ మా పిల్లలు లాంటి వాళ్ళకి మాకని మాత్రం అసలు నాకైతే అంత నచ్చలేదన్నమాట. లాస్ట్ టైం మేము మిల్టన్ కీన్స్ వెళ్ళాం కదా, అక్కడ గులియవర్ అని ఏదో వెళ్ళాం కదా రైడ్స్కి, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అది కాస్టు తక్కువే, ప్రైస్, ఇంకా ప్రతి రైడ్ ఎక్కగలిగారనమాట పిల్లలు. అన్నీ దగ్గర దగ్గరగా ఉంటే ప్రతి రైడ్ ఎక్కగలిగారు. ఇక్కడ ఒక రైడ్ నుంచి ఇంకో రైడ్కి వెళ్ళటానికే ఓ 10 నిమిషాలు నడవాలన్నమాట. ఇంకా అట్లా ఉండేటప్పటికి నాకు అంత నచ్చలేదన్నమాట. నేను శరత్తో అదే అన్నాను, ఇంకోసారి మనం అసలు రావద్దు, ఏదో ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాము అని చెప్పి అన్నానమాట. ఇంక ఇంటికి వచ్చేసాం. ఫుడ్ అది కూడా ఎక్కువే తీసుకెళ్ళాను కదా. ఇంకా పిల్లలు ఏంటంటే అక్కడ రైడ్స్ ఎక్కే ఇదిలో పెద్ద తినలేదన్నమాట. ఇంక ఫుడ్ కూడా వెనక్కి తీసుకొచ్చాను. ఇంకా ఇంటికి వచ్చినాక అందరం స్నానాలు చేసి ఇంకా డిన్నరు అవి పులిహోర పూరీలు అవి కూడా అవే ఉన్నాయన్నమాట. ఇంకా అవే తినేసి ఇంకా టీవీలో ఏదో కామెడీ సీన్స్ పెట్టుకొని చూస్తూ ఉన్నాం. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.